Hello friends, welcome to my channel. నేను మసాలా పూరి చేస్తున్నాను. అది ఎలా చేయాలో మీతో షేర్ చేస్తున్నాను. ఈరోజు నేను మసాలా పూరి గోధుమ పిండి మరియు శనగపిండి యూజ్ చేసి చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది మసాలా పూరి. మనం చాలా తొందరగా కూడా చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి. మనం ఈరోజు మసాలా పూరీలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికోసం ముందుగా నేను గోధుమ పిండి కూడా తీసుకున్నాను. అలాగే ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. ఎండు కొబ్బరి పొడి ఒక స్పూన్ తీసుకున్నాను. గరం మసాలా అర స్పూను, అర స్పూను పసుపు, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు స్పూన్ల కారపొడి, చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు రెమ్మలు కూడా చిన్నగా చాప్ చేసి పెట్టాను. అలాగే వేయించిన ధనియాల పొడి ఒక స్పూన్ తీసుకున్నాను. ఇవన్నీ మనకు మసాలా పూరికి కావలసిన ఐటమ్స్. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా తీసుకున్నాను. ముందుగా ఒక గిన్నెలో నేను గోధుమ పిండి వేస్తున్నాను. ఒక కప్పు వేశాను. అలాగే ఇంకా రెండు కప్పులు గోధుమ పిండి కూడా వేస్తున్నాను. ఇలా మూడు కప్పుల గోధుమ పిండికి ఒక కప్పు శనగపిండి తీసుకుంటే మనం కరెక్ట్ సమానంగా సరిపోతుంది క్వాంటిటీ. అందుకే నేను మూడు కప్పుల గోధుమ పిండికి ఒక కప్పు శనగపిండి వాడుతున్నాను. చూడండి, గోధుమ పిండి శనగపిండి ఇలా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సాల్ట్ వేస్తున్నాను. అలాగే కారపొడి, చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పసుపు, ఎండు కొబ్బరి పొడి, కరివేపాకు రెమ్మలు చిన్నగా చాప్ చేసి పెట్టాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, వేయించిన ధనియాల పొడి, చిటికెడు గరం మసాలా కూడా వేస్తున్నాను టేస్టీ కోసం. ఇవన్నీ ఇందులో వేశాక మనం ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి మొత్తానికి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కరివేపాకు కొత్తిమీర చిన్నగా చాప్ చేసుకోవడం వల్ల మనం పూరీలు ఒత్తుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటాయి. మనం ముకుట్లో వేసేటప్పుడు కూడా బయటికి రావు. అందుకే నేను చిన్నగా చాప్ చేసి పెట్టాను. ఇలా పిండి మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి వాటర్ వేయకూడదు. పిండి మొత్తం మనకు ముద్దలాగా రైడ్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఎండు కొబ్బరి వేయడం వల్ల పూరీలు చాలా బాగా ఉంటాయి టేస్ట్. అందుకే నేను ఈరోజు ఎండు కొబ్బరి వేసాను కొంచెం. చూడండి, పిండి మొత్తం ఇలా ముద్దలాగా రావాలి. అలా కలుపుతూ ఉండాలి.
పిండి మొత్తం మనకు ముద్దలాగా వచ్చేస్తుంది కదా. ఇప్పుడు మనం బాగా కలుపుకోవాలి. చూడండి, పిండి మొత్తం ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను, ముద్దలాగా రెడీ అయింది. ఇప్పుడు ఇందులో కొంచెం స్పూన్ ఆయిల్ కూడా వేస్తున్నాను, ఒక స్పూను. ఇలా ఆయిల్ వేసి మనం బాగా కలుపుకోవాలి. అప్పుడే పూరీలు చాలా బాగా పొంగుతాయి మనకు. చూడండి, పిండి మొత్తాన్ని ఇలా బాగా కలుపుతున్నాను. అందు గురించి పిండి మొత్తాన్ని ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. దీన్ని పదిహేను నిమిషాలు నానబెట్టుకోవాలి. పదిహేను నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత పిండి చాలా స్మూత్గా రెడీ అవుతుంది. ఇలాగా చూడండి, పిండిని ఇప్పుడు కొంచెం తీసుకొని ఇలా ముద్దలాగా చేసుకోవాలి పూరీలాగా ఒత్తుకోవడానికి. నేను ఈరోజు కొంచెం ఆయిల్ కూడా వాడుతున్నాను పూరీలు ఒత్తడానికి. ఇలా పీట పైన కొంచెం ఆయిల్ రాసుకొని పూరీలాగా ఒత్తుకోవాలి. ఇలా ఆయిల్ వాడడం వల్ల మనకు పూరీలు చాలా బాగా చేసుకోవచ్చు తొందరగా. అలాగే పిండి మొత్తాన్ని నేను ఇప్పుడు చిన్న చిన్న ముద్దలాగా చేసుకుంటున్నాను. ఇలా ముందే మనకు చిన్న చిన్న ముద్దలాగా చేసుకోవడం వల్ల చాలా తొందరగా చేసుకోవచ్చు పూరీలు. అందుకే నేను ఇలా ముందే రెడీ చేసి పెట్టుకుంటున్నాను. చూడండి, అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పీట పైన మళ్ళీ కొంచెం ఆయిల్ రాసి పూరీలాగా ఒత్తుతున్నాను. మీరు కావాలంటే పొడిపిండి కూడా వాడుకోవచ్చు. కాకపోతే పొడిపిండి వాడినప్పుడు మనం ముక్కుట్లో కింద అంతా నిండిపోతుంది. అందుకే నేను ఈరోజు ఆయిల్ వాడుతున్నాను. ఆయిల్ ఇష్టం లేదనుకునే వాళ్ళు పొడిపిండి వాడుకోవచ్చు. చూడండి, ఇలా పూరీలాగా ఒత్తుకోవాలి. నేను సగం పిండి చేశాను. చూడండి, ఇలా చాటలోకి తీసుకున్నాను అన్నీ. చాలా బాగా కనిపిస్తున్నాయి కదా. కరివేపాకు, కొత్తిమీర మనకు పైన. అలాగే స్టవ్ మీద ఆయిల్ కూడా పెట్టాను. కొన్ని టిష్యూస్ కూడా వాడుతున్నాను, హాట్ బాక్స్లో వేసి ఉంచాను. చూడండి, ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు నేను పూరీలు వేస్తున్నాను. ఇందులో మనం ఒత్తుకున్న పూరీలు. ఇలా పూరీలు వేసాక ఒక పక్కకు ఫ్రై అయ్యాక, అంటే ఒక పక్కకు కాలాక మనం ఇంకో పక్కకు తిప్పుకోవాలి ఇలాగా. చూడండి, చాలా తొందరగానే కాలుతాయి ఈ పూరీలు, మసాలా పూరీలు చాలా బాగా కూడా పొంగుతున్నాయి కదా. మనం పదిహేను నిమిషాలు పిండిని నానబెట్టుకోవడం వల్ల చాలా బాగా పొంగుతాయి ఇలాగా. చూడండి, ఇలా రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. ఇవి పదిహేను రోజుల దాకా నిల్వ ఉంటాయి మనకు మసాలా పూరీలు. పిల్లలకు చాలా ఇష్టపడతారు ఇలాంటి డిఫరెంట్ స్నాక్స్. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా ఇష్టపడతారు.
చూడండి, చాలా బాగా పొంగాయి కదా. వీటిని ఇప్పుడు నేను హాట్ బాక్స్లోకి తీసుకుంటున్నాను. కొన్ని టిష్యూస్ వేసాను, ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే టిష్యూస్ పీలుస్తాయని. చూడండి, అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లో కూడా తీసుకుంటున్నాను. చాలా బాగా టేస్టీగా ఉంటాయి మసాలా పూరీలు. వేడిగా ఉన్నప్పటికంటే కొంచెం చల్లారిన తర్వాత చాలా టేస్ట్ అనిపిస్తాయి. చూడండి, లోపల కూడా చాలా బాగా ఉడికాయి కదా. ఈరోజు నేను మా పిల్లలకు కూడా ఇస్తున్నాను. కాలుతున్నాయి, వాళ్ళు తీసుకుంటున్నారు ఈరోజు. వీళ్ళిద్దరు మా పిల్లలు, పెద్ద అబ్బాయి చిన్న అబ్బాయి. మా పిల్లలకు ఇలా డిఫరెంట్గా తినడం అంటే చాలా ఇష్టం. అందుకే నేను ఎప్పుడు పిల్లలకు డిఫరెంట్గా చేసి పెడతాను. మసాలా పూరి రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.